హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel. గొంతుకులాగుంది, disturb అవ్వకండి. అయితే మేమందరం అయితే మా ఆయనతో పాటు ఆయన డ్యూటీ చేసే కాడికైతే వెళ్ళిపోతున్నాం. ప్రజెంట్ అయితే ఆంధ్రాలోనే ఉన్నాం. ఆంధ్రాలో బాపట్ల రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. అసలు ఈ పిల్లలతో ఇంత లగేజీ ఎలా వేసుకెళ్ళాలి అన్న టెన్షన్ ఒకటి బాగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఎలా వెళ్తాం, ఎలా చేయాలి, అసలు ట్రైన్ అసలు ఒక్కొక్క చోట అయితే విజయవాడలో అయితే పర్లేదు, ఎక్కేయగలుగుతాం. తర్వాత విజయవాడ ఢిల్లీ దిగుతాం. అసలు ఆ ఢిల్లీలో అసలు ఎలా మార్చుకోవాలి అసలు ఎక్కడ ఏ నెంబర్ చెప్పరు, ట్రాక్ ఎక్కడ అని చెప్పరు. లాస్ట్ 5 మినిట్స్ 2 మినిట్స్లో చెప్తారు ట్రాక్ ఇది అని. అసలు ఎలా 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 అని అసలు చాలా టెన్షన్ పడ్డాను పిల్లలతో అయితే. ఇంత లగేజ్ వేసుకుని వెళ్తున్నాము, ట్రాన్స్పోర్ట్ పెడితే బాగుండేది అని అనుకున్నాను. అసలు కనీస సరుకులు ఒక 10 డేస్ సరిపోను సరుకులు అన్నా తీసుకెళ్ళాలి కదా, ఎందుకంటే అక్కడ ఏది ఎక్కడ దొరికిద్దో నాకైతే తెలియదు, లాంగ్వేజ్ రాదు, పిచ్చ టెన్షన్ అయిపోయింది. అయితే ఎలాగోలా అయితే బాపట్ల అయితే ట్రైన్ ఎక్కేసాం. ఎక్కేసిన తర్వాత అయితే మమ్మల్ని పంపించేటప్పుడు అయితే అమ్మ, అన్నాయి, మా అత్త వచ్చారు. మేమైతే నేను, మా ఆయన, పిల్లలిద్దరూ, మా మామయ్య అయితే బయలుదేరేసాం. అయితే అక్కడ నుంచి అయితే ఎలాగోలా బాపట్ల నుంచి విజయవాడ అయితే దిగేసాం. విజయవాడలో దిగిన తర్వాత అసలు ఏ ట్రైన్ ఎక్కాలి, ఏ ట్రాక్ ఇస్తాడు, ఫస్టా, రెండా, మూడా, నాలుగా తెలీదు ఏ ట్రాక్ ఇస్తాడో. అయితే 3 గంటలు అయితే టైం ఉంది ఢిల్లీ వెళ్ళే ట్రైన్ రావటానికి. ఆ టైంలో అయితే మా ఖుషి చేసిన అల్లరి చూడండి. నేనైతే ఈ వీడియోలు తీసుకుంటున్నాను. మా ఖుషి అయితే అది ఎక్కి అమ్మ, ఇది దింపి అమ్మ, ఇది ఎక్కి అమ్మ, ఇది దింపి అని అస్సలు ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగిచ్చింది. దాని ఇష్టసారం అయిపోయింది, తిరుగుతూనే ఉన్నా. అయితే ఎక్కేటప్పుడు అయితే వీడియో క్లిప్ అయితే నేను తీయలేదు, వీడియో అయితే తీయలేదు నేను. అయితే మా మరిది వాళ్ళు వచ్చారు. ఆ లగేజ్ అంతా విజయవాడలో ఉంటాడు మా మరిది జాబ్ చేస్తూ. ఆ లగేజ్ అంతా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వచ్చి ట్రైన్లోకి అయితే ఎక్కించేసారు. ట్రైన్లోకి ఎక్కించిన తర్వాత ఏసీ భోగి కదా, తినేసి సైలెంట్గా నిద్రపోయాము. పిల్లలు కూడా చల్లగా ఉంది. అప్పటికి 4 అయిపోయింది, వాళ్ళు ఇంకా నిద్రపోలేదు ఇద్దరు. అసలు అయితే వాళ్ళైతే నిద్రపోతారు, అయితే వాళ్ళు అసలు నిద్రపోలేదు. ఇక ట్రైన్లోకి ఎక్కిన తర్వాత అయితే వాళ్ళైతే నిద్రపోయారు. నిద్రపోయి ఒక్క రోజల్లా నిద్రపోతూనే ఉన్నారు. ఒక రోజల్లా దాంట్లోనే ఉంటాం కాబట్టి ఢిల్లీ వెళ్ళేదాకా ఈరోజు 3ంటికి ఎక్కితే నెక్స్ట్ డే 6కి దిగాము. క్లాక్ పడుకుని వాళ్ళు నైట్ 8 o'clock అలా లెగిసి మళ్ళీ పడుకున్నారు వెంటనే. అసలు ఫుడ్ కూడా తినలేదు పిల్లలైతే, చల్లగా ఉంది కదా నిద్రపోయారు. ఇదైతే ఆ తర్వాత నెక్స్ట్ డే.
ఖుషి, హాయ్ చెప్పు.
ఇప్పుడైతే ఢిల్లీలో అయితే దిగాలి, ఢిల్లీలో కాదు నిజాముద్దీన్లో అయితే దిగాలి. ఇప్పుడు అస్సలు టెన్షన్ స్టార్ట్ అయింది. ఈ లగేజ్ ఎలా దింపాలి, చాలా బరువు ఉంది, ఇద్దరు పిల్లల్ని దింపాలి, లగేజ్ దింపాలి. అస్సలు ఒకటి చెప్పనా, అసలు లగేజ్ పెట్టుకుంటే ఖాళీ కూడా లేదు. సీట్ల కింద అయితే మా బ్యాగులు పట్టనే పట్టట్లేదు, ఎందుకంటే పెద్ద బ్యాగులు కదా, అసలు సీట్ల కింద అయితే నెడతలేదు. ఎలాగోలా ఎక్కిచ్చేసారు. ఇంకా దేవుడి దయ వల్ల అక్కడ చాలాసేపు ఆగింది కాబట్టి ట్రైను నిదానంగా అన్ని వస్తువులు దింపేసాం. దింపేసిన తర్వాత ఇక్కడ ఇంకో టెన్షన్, ఇక్కడ కూడా తెలియదు ఏ ట్రాక్ మీద వచ్చి ఏది ఆగిద్దో. అయితే ఇక్కడ ఇంకో టెన్షన్ మొదలైంది, ఏ నెంబరు ఏ నెంబరు ఏ నెంబరు అంటే మా ఆయన ఒక్క 10 సార్లు తిరిగి ఉంటాడు. లాస్ట్కి రెండో ట్రాక్ మీదకి వస్తుంది అని చెప్పంగానే ఇంకా స్పీడ్ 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 స్పీడ్గా లగేజ్ మొత్తం మెట్ల మీద నుంచి, నేను అసలు ఏది మోయలేదు నిజం చెప్పాలంటే. నేను ఒక బ్యాగే తీసుకున్నాను, ఇక పిల్లాడిని తీసుకున్నాను, ఇక అంతా మా ఆయనే మోసుకొచ్చాడు. అమ్మ అసలు ఆ రెక్కల మీద లాక్కు రాలేక అయిపోయాడు, అసలు అంతా లాక్కొచ్చాడు. అప్పుడు దిగే వాటికి అదైతే మాకు 9ంటికి ట్రైను అయితే ముందే తెలిసిపోయింది, 3 కానీ 2 కానీ ఈ ట్రాక్లోనే ఆగిద్ది ట్రైను అని. ఇక అయితే లిఫ్ట్ దగ్గర అయితే వెయిట్ చేసాం, అది మెట్లు ఎక్కేసి లిఫ్ట్ దగ్గర వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే ఏదైతే దాంట్లోకి ఎక్కేసేయచ్చులే అని. చూసారు కదా లగేజు, చాలా లగేజ్ ఉంది. ఆయన అయితే అదే చూస్తున్నాడు ఏది ఎలా అని. నైట్ అయితే 9 అయ్యింది, 9ంటికి అయితే ట్రైన్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా అప్పటికైతే దిగేసాము, కన్ఫర్మ్ చేసేసారు ఖచ్చితంగా రెండో ట్రాక్లో B2లో సీటు ఉంది అని. వచ్చేసాం, ఎక్కేసాము. ఇక ఎలాగోలా అయితే దిగేసాం ఫ్రెండ్స్.
ఓయ్, నోట్లో పెట్టుకో.
ఇది వీడియో. అక్కడైతే పంజాబ్ మేళా అయితే 1 మినిట్ కూడా ఆగదు, గబ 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 పుష్ చేసేసాడు బ్యాగ్స్ అన్నీ బయటికి, ముందు మమ్మల్ని దిగేసేయమని.
ఆ? తిను. ఎప్పుడు?
అలా జరిగింది మా ప్రయాణం. పిల్లలతో ప్రయాణం అంటే డేంజర్ అమ్మో, జాగ్రత్తగా ఉండాలి.
నోట్లో పెట్టుకో.
ఇదైతే వచ్చిన తర్వాత క్లిప్ అయితే యాడ్ చేశాను దీంట్లోనే.
పెట్టుకో నోట్లో.
మా ఖుషి అన్నం తింటున్నది, మారం చేస్తూనే ఉంటుంది అన్నం తింటాకి.
గుడ్ బాయ్.
మూతి చూడండి ఎట్ట తిప్పుతుందో, 33 వంకరలు తిప్పుతుంది. ప్లీజ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్ చేస్తున్నాను.
నేను తినిపినా? సరే.